ఎన్నికల డేట్ రావడంతో ఏపీలో ప్రతిపక్ష పార్టీలు స్పీడ్ పెంచాయి. వైసీపీని గద్దె దింపడమే లక్ష్యంగా కూటమి పావులు కదుపుతోంది. పొత్తు ఫిక్స్ అయిన తర్వాత మొదటిసారి మూడు పార్టీలు భారీ బహిరంగ సభకి ప్లాన్ చేశాయి. chilakaluripeta సమీపంలో బొప్పూడి వద్ద ప్రజాగళం పేరుతో సభను ఏర్పాటు చేశారు. ఈ సభ నుంచే యుద్ధభేరి మోగిస్తామని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. ఇవాళ పవన్, మోదీ, చంద్రబాబు ఒకే స్టేజ్ పైకి రానుండటంతో ఏం మాట్లాడతారా అనే ఉత్కంఠ నెలకొని ఉంది. ఈ సభకి సుమారు 10 లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. రైట్, మొత్తంగా ఎన్డీఏ కూటమి తర్వాత మూడు పార్టీలు కలిపి ఒక పెద్ద భారీ బహిరంగ సభనైతే నిర్వహిస్తున్నారు ప్రజాగళం పేరుతో. ప్రస్తుతం ప్రజాగళం దగ్గర నుంచి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రవికృష్ణ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ, ప్రజెంట్ అక్కడ ఏర్పాట్లు ఎలా చేశారు? అలాగే నేతలు ఎవరెవరు పాల్గొనబోతున్నారు? స్పీచ్ ఏ విధంగా ఉండబోతోంది?
గాయత్రి, ఏదైతే మూడు పార్టీలు కూటమిగా ఏర్పడిన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి సభ ప్రజాగళం. ప్రజాగళం సభ ఏదైతే ఉందో దీనికి మాత్రం విశేషంగా కూడా ప్రజలను ఆకర్షిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ముఖ్యంగా కూడా రాష్ట్రానికి సంబంధించి రాజకీయాల గురించి ఈ వేదిక మీద నుంచి ఏ విధంగా మాట్లాడతారు అనే దాని మీద మాత్రం సర్వత్రా ఆసక్తి అయితే నెలకొందని చెప్పుకోవాలి. ముఖ్యంగా అయితే ఇక్కడ ఏదైతే ఈ ప్రజాగళానికి సంబంధించినటువంటి వేదిక ఉందో ప్రజెంట్ నేనైతే ఆ సభాస్థలి దగ్గర ఉన్నాను. మన కెమెరామెన్ చూపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ మనకి మొట్టమొదట మనకి ఈ సభ జరిగేటువంటి వేదికను చూపిస్తున్నారు. ఈ సభా వేదిక వచ్చేసి 8 అడుగుల ఎత్తులో ఈ సభా వేదికని ఏర్పాటు చేయడం జరిగింది. పైన మాత్రం చైర్స్ ఏర్పాటు చేశారు. ఈ చైర్కి సంబంధించి 30 చైర్స్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ 30 చైర్స్లో ప్రతి పార్టీకి చెందినటువంటి వాళ్ళు, అంటే టీడీపీ కానీ జనసేన కానీ ఈ బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మూడు పార్టీలకు చెందినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో ఈ నేతలు 10-10 మంది మాత్రమే ఆ పైన స్టేజీ మీద కూర్చునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ప్రధాని, అదేవిధంగా కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ సభకు సంబంధించి ఈ సభలో మాట్లాడేటువంటి అవకాశం ఉంది. సభాస్థలికి ఈ ప్రధాని మోడీ అయితే మాత్రం 5 గంటలకు రావడం అనేది జరుగుతుంది. 5 గంటలకు వచ్చిన తర్వాత సభ అంతకుముందు మాత్రం లోకల్గా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ప్రధానమైనటువంటి టీడీపీ, జనసేన, అదేవిధంగా భాజపాకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మాట్లాడే అవకాశం ఉంది. ఇప్పుడు మన కెమెరామెన్ ఉదయ్ చూపిస్తున్నాడు, చూడొచ్చు గ్యాలరీలో ఏ విధంగా రెడీ చేశారనేది. ప్రతి చోట కూడా నిర్దిష్టంగా కూడా ఖచ్చితంగా కూడా విఐపి గ్యాలరీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విఐపి గ్యాలరీలకు సంబంధించి ప్రతి దాంట్లో కూడా 400 చొప్పున గ్యాలరీకి 400 చైర్స్ చొప్పున ఏర్పాటు చేశారు. అదేవిధంగా కూడా ఇక్కడ స్టాండ్స్లో ఎప్పటికప్పుడు కూడా ఈ లైటింగ్ కానీ, అదేవిధంగా ఇక్కడ మనం చూడొచ్చు వచ్చినటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాటర్ బాటిల్స్ని కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా కూడా ఈ ఏదైతే ఈ సభ జరుగుతున్నటువంటి ప్రాంతం దానికి తోడు వేసవి కాలం కావడంతో కూడా ఇక్కడ ఎండ వేడిమి తీవ్రంగా ఉంటున్న నేపథ్యంలో ఇక్కడికి వచ్చినటువంటి ఈ ప్రజలు ఇబ్బంది పడకుండా ముఖ్యంగా పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి హాజరవుతారని తెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా కూడా ఈ ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూడొచ్చు ఈ మొత్తం కూడా ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా కూడా ఇక్కడ మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఈ కట్అవుట్స్ని కూడా ఏర్పాటు చేశారు. కట్అవుట్కి సంబంధించి ముఖ్యంగా కూడా ప్రధానమైనటువంటి ముగ్గురు నేతలకు సంబంధించినటువంటి కట్అవుట్లు ఎక్కడికక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఈ సభ ద్వారా ఏ విధంగా ప్రజలకు మెసేజ్ పోతుంది అనే దాని మీద కూడా సర్వత్రా దృష్టి నెలకొంది. ఇక్కడ బెలూన్స్ చూడొచ్చు. ఇక్కడ ఏదైతే సభాస్థలికి సంబంధించి సభాస్థలిని చూపిస్తూ కూడా లొకేషన్ని చూపించే విధంగా కూడా ఇక్కడ పెద్ద ఎత్తున కూడా బెలూన్లు అయితే ఏర్పాటు చేశారు. జనసేన పార్టీకి సంబంధించిన అదేవిధంగా కూడా టీడీపీ పార్టీకి సంబంధించిన బెలూన్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ప్రాంగణానికి సంబంధించి మొత్తంగా కూడా ప్రజా గళం పేరుతో నిర్వహిస్తున్న సభ కాబట్టి ప్రజలను పెద్ద ఎత్తు కూడా ఇక్కడికి తరలివస్తారని అయితే మాత్రం ముఖ్యంగా అన్ని పార్టీలకు సంబంధించిన నేతలు ఎవరైతే ప్రధానంగా మూడు పార్టీలకు సంబంధించిన నేతలు అయితే భావిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా మనం రైట్ సైడ్లో కనుక చూసుకున్నట్లయితే ఈ రైట్ సైడ్ సంబంధించి చూసినట్టయితే సభా వేదిక ఏదైతే ఉందో సభా వేదికకి సంబంధించి దాని పక్కన మన ఎన్టీఆర్కి సంబంధించిన కటౌట్ను కూడా ఏర్పాటు చేశారు. ఈ కటౌట్ ఏర్పాటు చేశారు అంటే టీడీపీకి సంబంధించి తెలుగు జాతి గౌరవానికి సంబంధించిన అంశం ఏదైతే ఉందో దాన్ని ప్రస్ఫుటించే విధంగా కూడా తెలుగు ప్రజలందరినీ కూడా ఒక్కతాటిపై నడిపించే విధంగా కూడా ఈ ఏర్పాట్లు అయితే చేశారు. అదేవిధంగా ఇక్కడ ఎక్కడికక్కడ కూడా టెంట్లను ఏర్పాటు చేశారు. వచ్చినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొద్దిగా రెస్ట్ మోడ్లోకి వెళ్లేందుకు కూడా ఇక్కడ టెంట్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు ఎక్కడికక్కడ హెలీప్యాడ్కి సంబంధించి ఈ బ్లూ ఈ కర్టెన్ ఏదైతే ఉందో దీని బ్యాక్ సైడ్ హెలీప్యాడ్ని అయితే ఏర్పాటు చేశారు. హెలీప్యాడ్స్ వచ్చేసి మొత్తం కూడా 7 హెలీప్యాడ్లను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రధాని మోడీ ఇక్కడికి వస్తున్నటువంటి క్రమంలో ఆయన వచ్చే హెలికాప్టర్ అది ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన M21 హెలికాప్టర్లో ఆయన ఇక్కడికి ల్యాండ్ అవుతారు. అదేవిధంగా కూడా ఆయన సెక్యూరిటీగా కూడా మరి 2 హెలికాప్టర్లు కూడా ఆయన్ని ఆయన హెలికాప్టర్ని అవి వాచ్ చేస్తూ వస్తూ ఉంటాయి. ఆ తర్వాత చంద్రబాబు అలాగే విధంగా పవన్ కళ్యాణ్ కూడా వేరువేరు హెలికాప్టర్లో వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళకు కూడా హెలిప్యాడ్లు మొత్తంగా 5 ఉన్నప్పటికీ కూడా ఈ 6 పైగా కూడా అవసరమైతే ఎమర్జెన్సీగా ఇంకో దాన్ని ల్యాండ్ చేసే విధంగా కూడా హెలిప్యాడ్లను అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. ఎక్కడికక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ప్రధాని వస్తున్నారు కనుక ఇది మొత్తం కూడా ఈ సభా స్థలం ఏదైతే ఉందో, సభా వేదిక ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా ఎన్ఎస్జీ కమాండ్లో, ఎన్ఎస్జీ కంట్రోల్లోకి తీసుకుంది. పూర్తి స్థాయిలో కూడా ఎవరిని లోపలికి రానివ్వట్లేదు. వచ్చినటువంటి వాళ్ళని పూర్తిగా కూడా చెక్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళని లోపలికి అలౌ చేసిన పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. ఎన్ఎస్సికి సంబంధించినటువంటి వాళ్ళు మనం ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా కూడా లోకల్ పోలీసుకి సంబంధించి ఉన్నారు. ఈ లోకల్ పోలీసుని మాత్రం జస్ట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అనుగుణంగా ఈ సెంట్రల్ సెక్యూరిటీ ఫోర్స్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగానే వాళ్ళని తీసుకుంటారు. మొత్తం సెక్యూరిటీకి సంబంధించి కానీ భద్రతకి సంబంధించిన అంశాన్ని కానీ పూర్తి కూడా సెంట్రల్ ఫోర్స్లోకి వెళ్ళినటువంటి నేపథ్యం, వాళ్ళ సహాయంగానే ఏపీ పోలీసు ఉంటున్నటువంటి నేపథ్యం అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఇదే విధంగా కూడా ఇక్కడికి వచ్చేటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ వస్తున్నటువంటి సభ కాబట్టి ఈ సభకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఆయన ఏమి మాట్లాడతాడు ఏమిటి అనే దాని మీద ఒక క్లారిటీ వస్తుంది. ఎలక్షన్స్ కోడ్ నిన్న అమల్లోకి వచ్చింది. నిన్న అమల్లోకి వచ్చిన తర్వాత ఇది మొట్టమొదటి ఎలక్షన్ ప్రచార సభగా కూడా పరిగణిస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ఈ వైసీపీ మీద ఏ విధంగా మాట్లాడతారు, ఏ విధంగా ఆయన దాన్ని ఎదుర్కొనేందుకు ప్లానింగ్ ఏమైనా ఉంటుందా? ముఖ్యంగా కూడా పవన్ కళ్యాణ్ అదేవిధంగా కూడా చంద్రబాబు ముగ్గురు కూడా ఒకే వేదిక మీద కలుస్తున్నారు కాబట్టి ఒకవేళ మేనిఫెస్టో కూడా విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుందా అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చర్చ అయితే నడుస్తూ ఉంది. ఒకవేళ ఇక్కడ కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఈ మేనిఫెస్టోతో పాటుగా కూడా ఎప్పుడో నుంచి ఇప్పడం సభలోనే పవన్ కళ్యాణ్ అంటం జరిగింది, బీజేపీ ఇచ్చే రూట్ మ్యాప్ కోసం తాను ఎదురు చూస్తున్నాను అని, రూట్ మ్యాప్ కోసం ఎదురు చూస్తున్నానని చెప్పాడు ఇప్పడం సభలో. ఆ రూట్ మ్యాప్ వచ్చినట్లయితే మాత్రం తాను మరింతగా ముందుగా దూకుడుగా వెళ్తానని ఆ రోజులోనే ప్రకటించారు. కాకపోతే అది ఈ రోజు రూట్ మ్యాప్ అనేది ఈ సభా వేదిక ఆధారంగా ఈ రూట్ మ్యాప్ సభ సాక్షిగా కూడా రూట్ మ్యాప్ వస్తుందా అనేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. రూట్ మ్యాప్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ముందుకు పోతారు, వైసీపీ పార్టీకి సంబంధించి వైసీపీ పార్టీని గద్దె దించేందుకు ఏ విధంగా వీళ్ళు పావులు కదుపుతారు అనే దాని మీద సర్వత్రా అయితే ఆసక్తి నెలకొంది అనే చెప్పుకోవాలి. ప్రతి చోట కూడా పొద్దున్నుంచి మనం ఇక్కడ సభాస్థలను కనుక చూసినట్టయితే మాత్రం పెద్ద సంఖ్యలో ఇక్కడికి ఈ పోలీస్ ఫోర్సు అదేవిధంగా భద్రతా సిబ్బంది రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తిగా కూడా ఎక్కడికక్కడ నేషనల్ మీడియా కూడా పెద్ద ఫోకస్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఈ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికల కోడ్ వచ్చినటువంటి నేపథ్యంలో మొట్టమొదట ఎన్నికల ప్రచార సభగా దీన్ని పరిగణిస్తున్నారు. మొట్టమొదటి ఎన్నికల ప్రచార సభ ఏపీలో జరుగుతుంది. అది కూడా ఇక్కడ ఈ మూడు కూటమిగా ఏర్పడిన తర్వాత జనసేన, టీడీపీ, అదేవిధంగా కూడా బీజేపీ ఒక కూటమిగా ఎన్డీఏగా ఏర్పడిన తర్వాత జరుగుతున్నటువంటి ఈ సభ కాబట్టి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో ఆయన ఏ విధంగా మాట్లాడతారు, ఏం మాట్లాడతారు అంటే యాక్చువల్గా ప్రధాని ఎప్పుడు కూడా ఎక్కువగా కూడా అక్కడ ఉన్నటువంటి నేషనల్ పార్టీని టార్గెట్ చేస్తూ ఉంటారు. ఏ కాంగ్రెస్కి సంబంధించి అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కొన్ని పార్టీలు ఏవైతే ఉందో తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించి ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళతో కొంత వైరము ఉన్నట్లుగా కూడా ఎప్పటి నుంచో కనపడుతుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి వైసీపీకి సంబంధించి ఏదంటే ప్రజెంట్ వాళ్ళతో అయితే అంత కాంట్బట్ పొజిషన్ అయితే లేదు. కానీ ఇప్పుడు ఆయన ఈ పొజిషన్ తీసుకున్న తర్వాత ఆయన ఏ విధంగా మాట్లాడతారు ఏంటి అనే దాని మీద మాత్రం పూర్తి స్థాయిలో కూడా జరుగుతుంది. ఈవెన్ నేషనల్ మీడియా కానీ నేషనల్ సంబంధించి ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు జరగబోయే సభ ఏదైతే ఉందో ఆ సభకు కూడా అబ్జర్వ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. పొలిటికల్ సర్కిల్స్లో కూడా దీనికి సంబంధించి ఏదైతే ఈ సభకు సంబంధించి మాత్రం ఒక రకమైన హైప్ క్రియేట్ అయిందనే చెప్పుకోవాలి. ఈరోజు ప్రధాని కలవటం, ఈ ముగ్గురు కలవటం అంటే గతంలో 10 సంవత్సరాల క్రితము ప్రధాని మోడీ అదేవిధంగా కూడా పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఒకే వేదిక మీద కలవటం జరిగింది. 10 సంవత్సరాల తర్వాత జరుగుతున్నటువంటి ఈ మళ్ళీ కలయిక అనేది జరిగినటువంటి నేపథ్యంలో ఇది చాలా చారిత్రాత్మకంగా ఉంటుందని ఒక పక్కన టీడీపీ నిన్ననే ప్రకటించింది, అదేవిధంగా కూడా జనసేన అంటున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే వైసీపీ పార్టీని గద్దె దించడమే లక్ష్యంగా కూడా వాళ్ళైతే ప్రకటించారు. ఈరోజు అదే విషయాన్ని టీడీపీ కూడా ప్రకటిస్తుందా, టీడీపీ కూడా చెప్పినటువంటి నేపథ్యం అయితే అదే విషయాన్ని బీజేపీ కూడా అదే విషయాన్ని ప్రస్ఫుటంగా కూడా ప్రకటిస్తుందా లేదా అనే దాని మీద ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే నడుస్తూ ఉంది. అలాగే రూట్ మ్యాప్ అని విప్పడం సభలోనే పవన్ కళ్యాణ్ చెప్పారు. ఆ రూట్ మ్యాప్ ఈరోజు సభా వేదికకు కూడా ఉంటుందా అనే దాని మీద కూడా ఒక చర్చ అయితే నడుస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. Gayatri.
Right, thank you Ravikrishna.